Hi friends, welcome to my channel. చూడండి, ఇవాళ మా పక్కన ఉండే గార్డెన్ చూపిస్తాను మీకు. చూడండి, ఇవన్నీ బంతి పువ్వులు చెట్లు. ఇవి ఇంకా మొగ్గలు రాలేదు, లేట్ అయిపోయింది ఈసారి. చూడండి ఎంత బాగున్నాయి కదా, గ్రీన్ గ్రీన్గా, పువ్వులు లేకపోయినా అందంగా ఉన్నాయి చూడండి. ఇవన్నీ పిటూనియా అంటారండి. కలర్ అంత బాగుంది కదా, కలర్ పింక్ కలర్, పింక్ ఈ కలర్ చూడండి. ఇందులో మేము ధనియా కొత్తిమీర కూడా వేసేసామండి. చూడండి కొత్తిమీర కూడా ఎంత చక్కగా ఉందో చూడండి. చిన్నది హైబ్రిడ్ చెట్టు కదా, కాయలు వచ్చేస్తున్నాయి. పువ్వు కూడా ఎక్కువగానే ఉంది దీనికి. చూడండి ఇది ముల్లంగి, ఇది ఎంత బాగుంది కదా. ఇవన్నీ ముల్లంగి అనండి. ఇగో ఇగోండి కూర, ఇది మెంతాకు. ఎర్ర తోటకూర అండి అది. చూడండి ఎర్ర తోటకూర చాలా. ఇదంతా కొత్తిమీర ఉంది చూడండి, కొత్తిమీర ఇదంతా కొత్తిమీర ఇందులోనే ఉంది. తోటకూర కూడా ఉంది, ఎర్ర తోటకూర. అలాగే సొత్తు దుంపలు కూడా ఉన్నాయి, ముల్లంగి కూడా ఉన్నాయండి. పాలకూర అండి ఇది. ఇవన్నీ పాలకూర. ఇగోండి మధ్య మధ్యలో ఎర్ర తోటకూర కూడా ఉంది. చూడండి ఇది టీలో వేసుకుంటే మంచి వాసన వస్తుందండి, చాలా బాగుంటుంది. టీలో వేసుకుంటారు దీనికి. ఇది ఒక క్వార్టర్స్ అండి, చాలా బాగుంది కదా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.